లేని వాళ్ళు ఇప్పుడు బీగడానికి వస్తారట. రా చూద్దాం, రా కాకాని గోవర్ధన్ రెడ్డి, నేను రెడీగా ఉన్నా. చెప్పు డేట్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? టైం నేను చెప్తావా నువ్వు చెప్తావంట? నేను ఒంటరిగా వస్తాను నా కార్యకర్తలతో, నువ్వు నీ జగన్తో వస్తావా ఎవరితో వస్తావు రా చూసుకుందాం. నీ నిజాయితీ నీ నీతి ఏందో నాన్ను చూపిస్తా. నా నిజాయితీ నేను ప్రూవ్ చేసుకుని సిద్ధంగా ఉన్నా. సంస్కారంగా బిహేవ్ చేయకపోతే కబడ్దార్ ఇంకొకసారి కావలికంటూ అడుగు పెడితే కావలి ఎంట్రన్స్లోనే ముందు ఇంజనీరింగ్ కాలేజ్ పరిశీలించుకుంటారా, ముందు నీ ఓడి బతుకులు మార్చి అప్పుడు మా గురించి మాట్లాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. తగుదనమ్మని వచ్చి మాట్లాడాను. ఇంకొక ఆయన ఉన్నాడు నంగిలాగా మాట్లాడుతున్నాడు ఆయనరే అని. అంత ఆడంగ లక్షణాలు నువ్వేందే నా గురించి మాట్లాడు, ఆడంగ లక్షణాలు నువ్వే నా గురించి మాట్లాడు. నాది పౌరుషానికి మారిపోయారు. కావ్య అంటే పౌరుషం, గుర్తుపెట్టుకో చంద్రశేఖర్ రెడ్డి. మీరేంది నన్ను బీకేది? సంస్కారంగా మాట్లాడండి, సంస్కారంగా మాట్లాడండి. మీరు అనుకుంటున్నారు ఇది నిప్పు, ఇది నిప్పు, ఎవరికి లొంగదు, ఎవరికి లొంగదు. ప్రభుత్వ స్థలం తగుదనమ్మా అని ఈరోజు నా గురించి మాట్లాడుతున్నారు. మనీ స్కామ్ ఒకటి కావల్లో జరిగింది. 2021 సంవత్సరంలో కావల్లో ఒక ముస్లిమ్స్ అతని పేరు సుబానీ అని అతను కావలికి ఎంటర్ అయ్యాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే. ప్రతాప్ కుమార్ రెడ్డికి కరెక్ట్గా 300 మీటర్ల దూరంలో అతను ఈ రోజున షేర్ మార్కెట్ పేరు పెట్టి ఆఫీస్ ఓపెన్ చేశాడు. ఆనాడు ఉన్న సిఐలు పోయి ఓపెన్ చేశారు ప్రతాప్ రెడ్డి అనుచరులు. ప్రతాప్ రెడ్డి మున్సిపాలిటీ కమిషనర్ని పిలిపించి ఆ ఇంటికి పర్మిషన్ ఇప్పించాడు. నిన్నటి ఎలక్షన్లో వాడి చేత 3 కోట్లు చందా తీసుకున్నావు నువ్వు. 3 కోట్ల రూపాయలు చందా తీసుకున్నాడు, జైల్లో ఉన్నాడు. వాడు చెప్పిన రికార్డులన్నీ ఉన్నాయి ప్రతాప్ రెడ్డి. వాడు కావల్లో చేసిన ఫైనాన్స్ వ్యాపారం ఈ రోజున 10 రూపాయలు వడ్డీ చూపించి నెలకు 10 రూపాయలు.